యమున విహారీ దగ్గరికి విహారీ విహారీ అని పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైందమ్మా, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారా అని యమున చెప్తుంది. మరోవైపు పద్మాక్షి తన లగేజ్ తీసుకొని సహస్రను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ పద్మాక్షి ఇదేమైనా బావుందా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. మరి నీ మనవడు చేసింది బావుందా? లక్ష్మి గదిలో ఎందుకు ఉన్నావని నిలదీసినందుకు నన్నే అవమానిస్తాడా? నా కూతురు సహస్రపై చెయ్యెత్తుతాడా? ఇంత జరిగినా కూడా మేము ఇక్కడే ఉంటామని ఎలా అనుకున్నారు? ఒక్క క్షణం కూడా ఉండము అని పద్మాక్షి గడప దాటబోతూ ఉంటే, ఆగత్తా, నన్ను అర్థం చేసుకుంటారనుకున్నాను, అపార్థం చేసుకొని వెళ్ళిపోతారనుకోలేదు అని విహారీ అంటాడు. అపార్థం చేసుకుంటే అర్థం చేసుకునేలా చెప్పాలి, అంతేకాని కొట్టడానికి చెయ్యెత్తుతారా? రేపు పెళ్ళయిన తర్వాత కూడా ఇదే ఆవేశంలో నా కూతుర్ని కొట్టవని నమ్మకమేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆవేశంలో ఉన్నావు కదా, అందుకే వాడిని అపార్థం చేసుకుంటున్నావు అని యమున చెప్తూ ఉంటే, నువ్వు మాట్లాడకు అని పద్మాక్షి యమునకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.